హాయ్ అండి, welcome back to Madhu's cakes and vlogs. ఈరోజు అయితే మీకు eggless cup cakes అయితే మీకు చూపించబోతున్నాను. ఇవి చాక్లెట్ కప్ కేక్స్ అయితే నేను మూడు తయారు చేసుకున్నాను. వెనీలా కప్ కేక్స్ అయితే నేను ఎక్కువే తయారు చేసుకున్నాను. మీకు మొత్తంగా బ్యాటర్ ఎంత కలుపుకున్నాను ఏంటి అన్నది అయితే ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. ఇవి తయారు చేసినాక నాకు ఎన్ని కప్ కేక్స్ వచ్చినాయో కూడా మీకైతే ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. నా ఛానల్లో వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్like చేసి, షేర్ చేసి, comment చేయండి. ఇవైతే అస్సలు క్రాక్స్ ఏవి లేవండి. క్రాక్స్ ఏమీ లేకుండా చాలా మాయిశ్చర్గా స్పాంజీగా వచ్చినాయి. ముందుగా ఒక స్టెయినర్ తీసుకొని ముందుగా డ్రై ingredients అన్నీ కూడా మనం చల్లించుకోవాలి. మనం ముందుగా వన్ అండ్ హాఫ్ కప్పు మైదా అండి. వన్ కప్ అంటే two fifty M L cup plus baking powder one teaspoon, half teaspoon baking soda తీసుకున్నాను. ఈ మూడింటిని కూడా బాగా జల్లించుకోవాలండి. జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో three by fourth cup sugar తీసుకోవాలండి. షుగర్ పౌడర్ కాదు, షుగరే తీసుకోవాలి. ప్లస్ పెరుగు, నేను ఇంట్లో తయారు చేసుకున్న పెరుగు అండి. వన్ కప్పు కర్డ్ తీసుకున్నాను. నెక్స్ట్ ఆయిల్ హాఫ్ కప్ అండి. హాఫ్ కప్ అంటే నేను పావు కప్పుతో టూ టైమ్స్ వేసాను. ఆ మూడింటిని బాగా కలుపుకోవాలి. పూర్తిగా అందులో బాగా మెల్ట్ అయిపోవాలండి. అసలు పంచదార క్రిస్టల్స్ అనేవి ఏవి ఉండకూడదు. పంచదార, ఆయిల్, పెరుగు పూర్తిగా కలుపు కలిసిపోవాలి. కలిసిపోయే వరకు నేను బాగా కలుపుకున్నాను. అసలు ఆయిల్ అనేది తేలకూడదు. ఆయిల్ అనేది ఉండిపోతే మనకి స్టిక్కీగా అటు వస్తుంది, సరిగా రాదు కప్ కేక్స్ అన్నవి. అందువల్ల బాగా కలుపుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. వన్ పించ్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మన డ్రై ingredients అని మనం పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసి విస్కర్తో నేను ఒకే డైరెక్షన్లో స్లోగా కలుపుకున్న కలుపుకోవాలండి. నేను ఇందులో వీడియోలో ఫాస్ట్గా పెట్టాను, కానీ స్లోగానే కలుపుకోండి. ఉండలు లేకుండా స్లోగా స్క్రాప్ చేసుకుంటూ చుట్టూ పక్కల ఉన్న పిండిని కూడా లోపలికి కలుపుకుంటూ స్లోగా కలుపుకోండి. చాలా నిదానంగా కలుపుకోవాలి, ఇదే మెయిన్. మనం చాలా ఫాస్ట్గా ఇష్టం వచ్చినట్టు కలిపితే మనకి కప్ కేక్స్ అన్నవి గట్టిగా వచ్చేస్తాయి, ప్లఫీగా రావు. అందువల్ల స్లోగా మనం కలుపుకోవాలి. స్లోగా కలుపుకోవడం వల్ల మనకి కప్ కేక్స్ అనేవి చాలా ప్లఫీగా వస్తాయి, చాలా స్పాంజీగా కూడా వస్తాయి, క్రాక్స్ అనేవి ఏవి రావు. నెక్స్ట్ ఈ విధంగా కలుపుకున్నాక vanilla essence one teaspoon add చేసుకోండి. వన్ టీ స్పూన్ యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోండి. తరువాత దీనిలో లెమన్ జ్యూసు పావు టీ స్పూను యాడ్ చేసుకోండి. లేకపోయినా వెనిగర్ అయినా పర్వాలేదు. మళ్ళీ వేసుకొని సేమ్ స్లోగా అదేవిధంగా కలుపుకోండి. కలుపుకున్నాక మనకు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. వెనీలా కప్ కేక్స్ కరెక్ట్గా సరిపోతుంది.
దీన్ని మనం కొంచెం బ్యాటర్ని అయితే సైడ్కి తీస్తాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇందులో అయితే ఒక చారుగడ్డను పెట్టి ఆ చారుగడ్డతో కొంచెం బ్యాటర్ని అయితే కొద్దిగా పక్కకు తీసాను. ఒక మూడు గరిటెలు. ఆ మూడు గరిటెలు తీసినాక దాంట్లోకి అయితే నేను ఒక ఇంగ్రీడియంట్ కలుపుకొని పైన గార్నిషింగ్గా వేయడానికి, అదేంటో మీకు తర్వాత చెప్తాను. ఈ బ్యాటర్ తయారు చేసినాక ఇందులో పైనాపిల్ ఎసెన్స్ కూడా యాడ్ చేశాను. కప్ కేక్స్కి పైనాపిల్ ఎసెన్స్ యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులో vanilla flavour, next pineapple flavour కూడా one by fourth tea spoon వేస్తే సరిపోతుంది. ఈ విధంగా మళ్ళీ బాగా కలుపుకున్నాను స్పాచులాతో. ఈ విధంగా బ్యాటర్ రెడీ అయింది కదా. ఇప్పుడు దీన్ని కప్ కేక్స్కి అయితే రెడీ చేస్తాను. నెక్స్ట్ నేను ఆల్రెడీ సెపరేట్గా తీసాను కదా, అందులో కోకో పౌడర్ యాడ్ చేశాను. అదైతే one one tea spoon add చేశాను. ఆ బ్యాటర్లో వన్ టీ స్పూన్ బాగా కలిపాను. యాడ్ చేసి బాగా కలిపిన తర్వాత దీన్ని కూడా గార్నిషింగ్ గురించి పక్కన పెట్టుకున్నాను. తరువాత ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో పేపర్ కప్స్ అన్నీ కూడా పెట్టుకున్నాను. ఆ పేపర్ కప్స్ నాకు ట్వంటీ రూపీస్కి అయితే వచ్చిందండి. ట్వంటీ రూపీస్కి నాకు పేపర్ కప్స్ మొత్తం థర్టీ వస్తాయి. ఇవి ఇలాంటివి tea cups, paper tea cups అంటే ఇస్తారు. వీటిలో అయితే నేను లైనర్స్ అయితే పెట్టాను. లైనర్స్ పెట్టుకొని నేను దాంట్లో బ్యాటర్ని అయితే వేసుకున్నాను. ఇది హాఫ్ టేబుల్ స్పూన్తో నేను ఈ విధంగా బ్యాటర్ని కొంచెం కొంచెంగా వేసుకున్నాను. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది. త్రీ బై ఫోర్త్ పార్ట్ మాత్రమే మనం వేయాలి, వన్ పార్ట్ అయితే వదిలేయాలి. పూర్తిగా కప్పు నిండాగా వేసేస్తే అది పొంగడానికి బయటకు వచ్చేస్తుంది బ్యాటర్ అన్నది. అందువల్ల మనం త్రీ బై ఫోర్త్ పార్ట్ మాత్రం వేసాము. నెక్స్ట్ ఇందాక ఆల్రెడీ కోకో పౌడర్ యాడ్ చేసిన బ్యాటర్ని ఒక పైపింగ్ బ్యాగ్లోకి అయితే తీసుకున్నాను. పైపింగ్ బ్యాగ్లో తీసుకొని ఆ కప్ కేక్స్ మీద ఈ విధంగా పైన గార్నిషింగ్గా లైన్స్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని టూత్ పిక్తో మనం అటు ఇటు అంటే కొంచెంగా డిజైన్గా వస్తుంది, చాలా బాగుంటుంది. అదైతే స్కిప్ అయిందండి. ఈ విధంగా కప్ కేక్స్ని అయితే ఒకసారి కింద ట్యాప్ చేసుకొని రెడీ పెట్టుకొని ప్రీ ఆల్రెడీ ప్రీ హీట్ పెట్టుకున్న స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. స్టవ్ మీద పెట్టేసుకుంటే రెడీగా బేక్ అయిపోయినాయి. ఒక ట్వంటీ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ట్వంటీ మినిట్స్ కన్నా మనం ముందే చూసుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే మనం ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి చూసుకోవాలి. చూసుకుంటూ ఉంటే మనకి అది అవుతుందో లేదో కన్ఫామ్గా తెలుస్తుంది. ఇప్పుడు ఒక కప్ కేక్ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. చాలా చక్కగా బేక్ అయింది. పైన క్రాక్స్ కూడా ఏమీ లేవు. చక్కగా చాలా వేడిగా ఉందండి. వెంటనే తీసేసాను మీకు చూపిద్దామని తొందరలో. నెక్స్ట్ చాలా స్పాంజీగా మాయిశ్చర్గా కూడా ఉంది, టేస్టీగా కూడా ఉంది. నేను ఈ విధంగా చాక్తో స్క్రాప్ చేసుకుంటూ కప్ కేక్స్ని అయితే వీటిని తీసాను. ఈ కప్ కేక్స్ మళ్ళీ మనకి సెకండ్ టైము రీయూజ్ చేసుకోవడానికి యూజ్ అవుతాయండి. ఎందుకంటే కప్ కేక్స్కి ఏమీ అంటుకోవు కాబట్టి. చాలా బాగా వచ్చినాయి కప్ కేక్స్ కూడా. మీ పిల్లలకి మీ పిల్లలకి చాలా హెల్తీ వేలో ఇవైతే పెట్టండి. వీటిని గోధుమ పిండితో కూడా తయారు చేసి సేమ్ యాజ్ it ఈస్గా గోధుమ పిండిని కూడా యూజ్ చేసి పెట్టచ్చు. మనం ఖచ్చితంగా ప్యాకెట్ మైదానే యూజ్ చేయాలి. బయట లూజ్ మైదాని యూజ్ చేస్తే మనకి కరెక్ట్గా రాదు. ఈ విధంగా అయితే తయారు చేసుకుని పెట్టండి. నాకైతే ఆర్డర్ ఉందండి, నాకు హండ్రెడ్ రూపీస్ ఆర్డర్ ఉంది. ఈ విధంగా నాకు కప్ కేక్స్ మొత్తం అన్నీ కలిపి ట్వంటీ వన్ కప్ కేక్స్ వచ్చినాయి. అందులో వన్ కప్ కేక్ అయితే నేను ఫస్టే తినేసాను. ఆ ట్వంటీ వన్ కప్ కేక్స్లో త్రీ అయితే చాక్లెట్ కప్ కేక్స్. బ్యాటర్లో కోకో పౌడర్ వేసుకుని కలుపుకున్నాను కదా, అవి త్రీ కప్ కేక్స్ వచ్చినాయి గార్నిష్ చేయగా. Thank you.